Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున పంపిణీ చేయబోయే రేషన్స్ అనేది మనకు ఇప్పటి వరకు ఏదైతే విధానంలో అయితే మనకు పంపిణీ చేశారో ఈ విధానంలో కాకుండా కొత్త విధానాన్ని అయితే ప్రభుత్వం తీసుకొచ్చారండి. అయితే మనకు ఏప్రిల్ ఒకటో తారీఖున కొత్త విధానంలో రేషన్ పంపిణీ అయితే చేయబోతున్నారు. ఆ కొత్త విధానం ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్లకు సంబంధించి మనకేంటంటే ప్రతి నెల ఇంటి దగ్గరికి వచ్చి సో మనకు రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉన్నారో సభ్యునికి ఐదు కిలోల రేషన్తో పాటుగా ఇతర వస్తువులు ఏదైతే వస్తాయో అవన్నీ పంపిణీ అయితే చేస్తారండి. ఇది వాలంటీర్ల సహకారం అయితే మనకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. అయితే మనకేంటంటే ఏప్రిల్ ఒకటో తారీఖున అనగా మనకు రేపటి నుండి పంపిణీ చేయబోయే రేషన్లో ఏంటంటే మనకు వాలంటీర్లు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ రావచ్చు, రాకపోవచ్చు అండి. అయితే ఎందుకంటే ఇప్పుడు ఈసీ మనకు ఒక కో ఎన్నికల కోడ్ కాబట్టి ఒక రూల్ పెట్టారు. సో వాలంటీర్లు ఎక్కడ మనకు పార్టిసిపేట్ చేయకూడదని చెప్పేసి, సో దీని కారణంగా మనకు రా రాకపోయే అవకాశం చాలా వరకు అయితే ఉందండి. అయితే మనకు రేషన్ పంపిణీ మనకు ఈ విధానంలో పాత విధానంలో జరిగేది. ఇప్పుడు మనకు కొత్త విధానం ఏంటంటే మనకు రేషన్ పంపిణీలో ఇప్పుడు ఏంటంటే రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి సభ్యునికి ఐదు కేజీల రేషన్తో పాటుగా ప్లస్ ఏంటంటే వాళ్లకు కందిపప్పు అలాగే చక్కెర సో మనకు ఏవైతే ఇచ్చేవారండి. అలాగే మనకేంటంటే వీరి కోసం ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం రాగిపిండి ఈ ఈ నెల నుండి అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. రాగిపిండి కూడా అయితే ప్రొవైడ్ చేయబోతున్నారు. సో ఎవరైతే రేషన్ కార్డులో సభ్యులు ఉంటారో సో కార్డుకి మనకు రాగిపిండి అయితే ఒక కిలో అయితే చొప్పున అయితే పంపిణీ అయితే చేస్తారు. ఒకవేళ మీకు రాగిపిండి ఎక్కువ కావాలనుకోండి, సో అలాంటప్పుడు మీరు తప్ప మీ యొక్క రేషన్ బియ్యం ఏదైతే తీసుకుంటారో సో ఆ రేషన్ బియ్యాన్ని తగ్గించుకొని సో మీరు రాగిపిండి అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఈ విధంగా అయితే మనకు రేషన్కి సంబంధించి మనకు కొత్త విధానంలో పాత విధానంలో కాకుండా ఇప్పుడు కొత్త విధానం అయితే స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మనకు రేపటి నుండి ఈ విధానం అయితే అమలు కాబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.